అంతవరకు, అంతకు ముందు అంటే దేవుని యందు నమ్మకం వారికి కలగడానికంటే ముందు దేవునికి అనుకూలమైనది చెయ్యడంలో వీళ్ళు వీళ్ళు చేయలేదు. దేనికి అనుకూలమైన దేవునికి అనుకూలమైన దాన్ని వీళ్ళు చేయలేదు. యోనాను సముద్రములో పడవేయడం దేవునికి అనుకూలమైన పని, దేవునికి అనుకూలమైన పని. సముద్రంలో పడేస్తే యోనా చనిపోతాడు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు సముద్రంలో పడవేస్తే యోనాని దేవుడు ఒక చేప ద్వారా నినివే పట్టణానికి తీసుకెళ్తాడన్న రహస్యం వీళ్ళకి తెలియదు. చేప ద్వారా నినివే పట్టణానికి తీసుకెళ్తాడన్న రహస్యం వీళ్ళకి తెలియదు. వీళ్ళు అనుకునేది ఏంది? చచ్చిపోతాడేమోనని భయం, చనిపోతాడేమోనని భయం. కానీ దేవుని ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు? మనిషిని చంపకూడదు, మనిషి చచ్చిపోకూడదు, చూస్తా చూస్తా అన్యాయంగా ఒక వ్యక్తిని ఎలాగ మనం చంపుతాం, అది కూడా నిర్దోషిని ఎలా చంపుతాం మనము అని అనుకుని సొంత ప్రయత్నాలు, దేవునికి వ్యతిరేకంగా చేసేటువంటి ఆలోచన దేవుని. అందుకే మన సామెతలు ఏం నేర్చుకున్నాం? దేవునికి విరోధంగా ఉన్న ఆలోచన అయినా వివేకమైన నిలవదు అని. ఏంటది? దేవునికి వ్యతిరేకంగా ఉన్న ఆలోచన కావచ్చు, వివేకము వివేకము కావచ్చు. ఇప్పుడు వీళ్ళ వివేకం ఎంతవరకు? యోనా చనిపోతాడన్నదే వీళ్ళకి తెలిసింది. సముద్రంలో పడేస్తే ఎవరికైనా ఏమవుద్ది? చచ్చిపోతాడు. చచ్చిపోతాడా బ్రతుకుతాడా? చచ్చిపోతాడు. అదే తెలుసు వాళ్ళకి. అంటే వాళ్ళ వివేకం అంతవరకే తెలుసు. అది దేవునికి విరుద్ధమైనటువంటి ఆలోచన, దేవుని దే దేవుని తలంపులు వేరు. ప్రభు చెప్పాడు, నీ తలంపుల వంటివి కాదు ఆయన తలంపులు, నా తలంపుల వంటి. మనలాగా దేవుడు ఆలోచన చేయడు. దేవుని ఆలోచన వేరు, దేవుని ఉద్దేశము వేరు, దేవుని ప్రణాళిక వేరు. సౌలు గురించి దేవుని ప్రణాళిక ఏంటి? సౌలు గురించి దేవుని ఉద్దేశం ఏంటి? ఇశ్రాయేలీయుల మీద సౌలు యొక్క సింహాసనాన్ని స్థిరపరచాలనుకున్నాడు. అది దేవుని ఆలోచన. కానీ సౌలు ఆలోచన ఏంటి? సౌలు ఆలోచన డిఫరెంట్, సౌలు యొక్క సొంత అభిప్రాయం డిఫరెంట్. అందుకే మనం ఎప్పుడూ కూడా మన జీవితంలో మనం ఎప్పుడు సొంత